ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి కార్యాలయంలో నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి సౌత్ మోపూర్ గ్రామ పంచాయతీలోని మొగలపాలెనికి చెందిన కీలుకుప్ప సునీల్, అదేవిధంగా కీలుకుప్ప మస్తానయ్య గారు, వారికి సంబంధించిన బంధువులు, స్నేహితులు, ఇతర మిత్రులు, అదేవిధంగా ఇరవై నాలుగో డివిజన్కి సంబంధించి కనుపర్తిపాడు గ్రామానికి చెందిన కరిముల్లా గారు, వెంకయ్య గారు, రాజేష్ గారు, అదేవిధంగా నరసింహ గారు, ఇతర వారికి సంబంధించిన బంధువులందరికీ, మిత్రులకి అందరికి కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ, మీకు అందరికి కూడా తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏదైతే మాట ఇచ్చారో అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇప్పటికే మ్యాక్సిమం అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన పరిపాలనా విధానం, నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి, ఈ రెండు కూడా చూసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విపరీతంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఇంకా కూడా చాలా చేరికలు ఉంటాయి. ఈ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి చేరుస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిలో మరింత ముందంజలో ఉండేదానికి ప్రయత్నిస్తూ, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ, అదేవిధంగా తర్వాత వచ్చేవారిని అందరిని కూడా గౌరవంగా చూసుకుంటూ, మా లక్ష్యం ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురేయడం లక్ష్యంగా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా అందరితో కలిసిమెలిసి ప్రయాణించడం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమం ఇదే ధ్యేయంగా పనిచేస్తామని తెలియజేస్తూ, రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జడ్పీటీసీ అయినా, కార్పొరేటర్ అయినా ఏదైనా వందకి వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా గెలిపిస్తామని కూడా మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తూ, ఇన్ని మంచి సంక్షేమ పథకాలు, ఇంత అభివృద్ధి పనులు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నిరంతరం నిరంతరం ప్రజల కోసం ఒక కుటుంబ సభ్యుల్లాగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న అన్ని కుటుంబాల్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా మెలుగుతూ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, ఆయన కాకుండా ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ ఎక్కడికక్కడ స్థానిక నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల్ని సమన్వయం పరుస్తూ నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా వారి కుటుంబంలో ఒక అన్నగానో, ఒక తమ్ముడుగానో, ఒక కొడుకుగానో భావిస్తూ ఈ నియోజకవర్గంలో పనిచేసుకుంటూ వస్తున్నారు. వారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ ఆశీర్వాదం ఉండాలని, రాబో రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని మరింత ఆదరించాలని, తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా కోరుతున్నాను.